గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీరామరాయ గురుపద సారసయుగ్మంబులెప్పుడు సన్ను చిచ్చేతును తీరని భవదోషంబులు తీరి సదా తాను స్థితి కుదురుటకై శ్రీ జనని జానకాంబ సమేత సమరస నిర్మలాత్మాతీత రామరాయ సద్గురు సార్వభౌముల వారికి జై. శ్రీ విమలానంద దంతులూరి జగన్నాథరాజ సద్గురు సార్వభౌముల వారికి, శ్రీ రొంగల సన్యచాచార్య సద్గురు సార్వభౌముల వారికి, శ్రీ సత్యమాంబ సమేత నిష్కలంకాచార్య సద్గురు సార్వభౌముల వారికి జై. సమస్త సాధుభక్త మండలికి జై. అధ్యక్షుల వారికి, ఉపాధ్యక్షుల వారికి, గౌరవ అధ్యక్షుల వారికి, ఈ వేదికను అలంకరించినటువంటి పెద్దలందరికీ కూడా నా ద్వాదశ నమస్కారములు. అలాగే సభలో ఉన్నటువంటి సోదరులకు సోదరీమణులకు కూడా నా ద్వాదశి వందనములు. ఈరోజు మరి మా గురుదేవులైనటువంటి నిర్మలాత్మాతీత రామరాయ రాజయోగేంద్ర వారి యొక్క సోదరులు సత్యమాంబ సమేత నిష్కలంకాచార్య సద్గురు సార్వభౌముల వారు అంటే ముప్పై సంవత్సరం ముప్పై ఐదు సంవత్సరాల నుంచి అయినా మేము స్వామి కూడా వచ్చి ఇక ఇక్కడ పాతిల్లు ఉండేది, పెంకుటిల్లిది. ఈ ఇంట్లో మరి సినిమా విలక్షణ స్వామి, మా స్వామి, మరి ఆరు సోదరులు అందరూ కూడా ఇక్కడ సత్సంగం చేసుకుంటూ, అంటే PUJA పెట్టుకున్నప్పుడు ఇక్కడ వేదాంత మహాసభ ఏర్పాటు చేసుకుని ఈ ఒక ఈ కార్యాలు జరిపించుకుంటూ ఉండేవారు. అప్పటి నుంచి కూడా మరి మా గురుదేవులైనటువంటి నిర్మలాత్మాతీత రామరాయ రాజేంద్ర వారు ఇరవై మూడో సంవత్సరం మూడు మూడో వార్షికారాధన మొన్న జరిగింది. అలాగే బాబాయ్ గారు, సత్యం బాబాయ్ గారు ఇప్పుడు ద్వితీయ వార్షికారాధన జరుపుకుంటున్నాం. అంటే అన్ని సంవత్సరాలు కూడా మధ్య మధ్యలో స్వామి మళ్ళీ ప్రతి పూజకు వచ్చి స్వామిని కలుసుకుని, అదేవిధంగా ఎప్పుడైనా ఈ ప్రాంతానికి ఇలా వచ్చినప్పుడు వచ్చి ఒక నమస్కారం చేసుకుని వెళ్ళేవారు. మరి అంటే మన పెద్దలు చెప్పినట్లు ఆయన చాలా నిర్మల భావులు, ఎప్పుడు కూడా నిర్మలంగా ఉండేవారు, చంటిపిల్ల మనస్తత్వం. అయితే వారు ఎందుకనంటే ఆ ఒక స్వామి దంతులూరి జగన్నాథరాజు రాజయోగేంద్ర వారి శిష్యులు గనక చాలా విచారణ పరులు కూడాను. అదేంటంటే ఎవరి జాడ వాళ్ళకే తెలుస్తుంది అన్నట్లు తేనె తెరలు జాడ తేనెటీగల ఎరుగు, సుమరసములు జాడ భ్రమర మెరుగు, పరమయోగులు జాడ భక్తులే ఎరుగురా విశ్వదాభిరామి నవర్యమ్మ అంటారు. అంటే ఆ యోగిల యొక్క జాడలు యోగులకే తెలుస్తుంది కనుక ఆ భావంలో ఎప్పుడు కూడా ఆ సత్పురుషులు వారి కాలం గడుపుకున్నారు. ఈరోజు వారి ఒక ద్వితీయ వార్షికారాధన మనం జరుపుకుంటున్నాం.
ఇంతవరకు అంటే పెద్దలు ఎవరైనా వారి యొక్క అంటే మానవ జన్మ పవిత్రమైంది అంటే అన్ని జన్మల్లో ఈ జన్మ ఉత్కృష్టమైన జన్మ గనక ఈ జన్మకు వచ్చినందుకు గురుపాదం పట్టుకుని గురువు దగ్గర ఉన్నటువంటి విషయాన్ని అంటే కోలంకోసగా సూక్ష్మ జ్ఞానంతో గ్రహించి గ్రహించుకున్నటువంటి వారే తరింతారు. అంటే గురువు చెప్పినటువంటి వాక్యం మీద ఎవరైతే పాటుపడుతూ ఉన్నారో వారు మరి తప్పనిసరిగా ఆ ఒక జ్ఞానాజ్ఞానరహితమైనటువంటి ఆ జ్ఞాన ఆ ఒక జ్ఞానాజ్ఞానరహితమైనటువంటి ఆ ఒక జనన మరణ రహితమైనటువంటి స్థితికి చేరుకుంటారని ఈరోజు ఈ సభలు కూడా మనం తెలుసున్నటువంటిది ఈ సభలో మాట్లాడుకోవడం కోసమే మనకి ఈ వేదాంత మహాసభలు ఏర్పాటు చేసుకుంటున్నాం. అందుకు దీనికి ఒక ప్రక్రియ ఉంటుంది. అంటే దీన్ని జ్ఞాన ప్రక్రియ అంటారు. అంటే బహిర్గతించినటువంటి ఎరుక ఏదైతే ఉందో ఇరవై నాలుగు ఇంద్రియములతో నేత్రస్థానంలో ఉండి ఈ సృష్టి రూపం దాల్చుకుని ఉన్నటువంటి చైతన్య స్వరూపమైనటువంటి ఎరుక ఏదైతే ఉందో ఆ ఎరుకని ఇరవై నాలుగు ఇంద్రియములతో దేహరూపం దాల్చుకుని ఈ జగత్తు మీద ఉంటూ దేహమే నేననుకుంటే నేననుకునేటువంటి స్థితిలో ఉంది గనక ఈ స్థితి నుంచి దీన్ని ముందు మార్పు జరగాలి. దీనికి అంటే ఈ బాహ్య స్థితి నుంచి అంతర్స్థితికి ఇది ప్రయాణం అవ్వాలి. దీనికి రామయోగి వారు అంటారు, బయలంతర్ బాహ్యాదుల బయలంది బాహ్య దృశ్య భ్రమ విడచి మహాబయలై బయలను మాటయులయమై తానచలమయ్యే లక్ష్యార్థమిదిరా గురు కీలకమిదే తెలుసుకోరా. కైపుకిదురున మీది వైపులో చూడు నిశ్చయముగా ఉన్నదా బయలు నీలో నాలో లక్ష్యార్థమిదిరా గురు కీలకమిది తెలుసుకోరా అంటారు. అంటే బయలు అంతర్బాహ్యాదుల బయలంది అంటాడు. అంటే గురువు ఇచ్చినటువంటి సూచన ప్రకారంగా పరిశోధన చేసుకుంటే లోపల వెలుపల నిండున్నటువంటి అంటే లోపల వెలుపల తాను బాహ్యాంతరముల యందు నిండి కనపడాలి. అలా నిండి కనపడితే అంటే ఇప్పుడు బాహ్య బ్రహ్మ బాహ్య భ్రమ అంటే ఈ భ్రమ బాహ్య దృశ్య భ్రమ ఎప్పుడు ఇడిచిపెడుతుందంటే అంటే అంతర్బయసుల యందు పరశివతత్వాన్ని అంతర్బయసుల యందు వీడు ప్రయోగం చేసి గురువు చెప్పిన సూచన మీద పరిశోధన చేసినప్పుడే అంతర్బయసుల యందు నిండున్నప్పుడే బాహ్య భ్రమ తొలగిపోతుంది. ఇప్పుడు బాహ్య భ్రమ పోయి పోయిన తర్వాత ఈ భ్రమ ఎక్కడ ఉందంటే అంతరములో ఉంది. అంతరములో ఎలాగుంది? బాహ్య అంతరముల యందు నిండి కనపడుతుంది. దాన్ని అంతర్భ్రమ అంటారు. అంటే బాహ్య భ్రమ అంటే ఏమిటి అంటే జగద్రూపం దాల్చుకుని దేహమే నేననే స్థితిలో ఉండి ఈ ప్రపంచాన్ని గుర్తిస్తూ ఈ శరీరమే నేననుకుని ఈ శరీరముతో ఇక్కడ చేసుకునేటువంటి క్రియలతో ఉన్నటువంటిదే ఇది బాహ్య భ్రమ. ఈ భ్రమని గురువు ఇచ్చినటువంటి సూచనలో పరిశోధన చేస్తే అంతర్బహిస్సుల యందు నిండి ఉన్నటువంటిది అంటే దాన్ని ఆ భ్రమ అంతర్భ్రమ అన్నారు. ఆ అంతర్భ్రమ పోవాలంటే ఆ అంతర్భ్రమకి మళ్ళీ గురువు సూచనిచ్చినప్పుడు అది మహాబయలై అది ఆ అంతర్ అంతర్బహిస్సుల యందు నిండి ఉన్నాననేటువంటి భ్రమ ఏదైతే ఉందో ఆ భ్రమ మహాబయలై ఆ నేను మహాబయలయ్యానని ఏదైతే గుర్తెరుగుతుందో ఆ గుర్తెరిగేది లయం అయినప్పుడే లేకపోయినప్పుడే ఏంటి అచలము.
అంటే లక్ష్యార్థం ఎదురా అన్నారు. లక్ష్యార్థం అది. ఇదే గురు కీలకము. గురు కీలకం అంటే ఏమిటంటే ఈ విధంగా పరిశోధన చేసుకుని అంతర్బహిస్తులు ఉన్న భ్రమని మహా మహా దాన్ని ఎవరైతే మహాబయలు చేసి దాన్ని లేకుండా చేసుకుంటారో అదే గురు కీలకం. ఆ గురు కీలకం అలా పరిశోధన చేసుకున్నటువంటి వారికే అది తెలుస్తుందని చెప్పేసి మనకి పెద్దలు చెప్పి మహాబయలై బయలను మాట ఇలా ఏమై తానచలమయ్యే లక్ష్యార్థం మీద గురు కీలకం మీద తెలుసుకోరా. కైపు కుదిరిన మీది వైపులో చూడు అంటే కైపు కుదిరిన మీద అంటే ఆ స్థితి నీకు కుదిరిన తర్వాత ఈ వైపులో చూడు నిశ్చయముగా ఉన్నది అంతటా సర్వము వ్యాపించి అంటే తాను లేనటువంటి స్థితిలో చూస్తే సర్వాంతర్యామైనటువంటి PARIPURNA పరబ్రహ్మం అంతటా వ్యాపించి ఉన్నదనేటువంటి అంటే వ్యాపించి ఉన్నటువంటి పరమాత్ముడు తను లేనివాడై ఉంటాడనేటువంటిది ఆ విషయాన్ని అక్కడ ఆ పద్యరూపంగా చెప్పారు. దీనికోసం ఇంకా మనకి పెద్దలు ఏం చెప్పారు అని అంటే మన పండితారాజు పండిత స్వానంద స్వామి అంటాడు, ఎరుగలేదని ముందు ఎరుగ చెప్పి తిని ఎరుగకుంటే చాలా మరుపగు సుమ్మి, ఎరిగియు ఎరుగక ఎరుక బోవలయు ఎరుగు ఎరుకాను దెల్పేదా, తెలిసిన దాన్ని ఎరుక లోపల గల్పేదా, వెనుక ముందార లెస్స ఎరుగా కుండేను ముందు ఎన్నో తెప్పారాలుండు, ఎరుగు ఇంతలో అంతలో ఏమీ లేకుండా నరుగు, ఎరుగు ఎరుకాను దెల్పేదా, తెలిసిన దాన్ని ఎరుకా లోపల గల్పేదా అన్నారు.
ఎరుకకుండిన ముందు
అంటే
ఎరుగలేదని
ఎరుక ఎరుక లేదని అంటే ఎరుగలేదని ముందు ఎరుగ చెప్పి తిని అంటే ఎరగమని మనకు తెలియకే కదా గురువు దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ విషయాన్ని మనకు ఎరుక చెప్తారు. ఎరుగకుంటే చాలా మరుపు అంటే తెలియనటువంటిది గురువు ఎలాగైతే సూచన చేశారో ఆ సూచన ప్రకారంగా ఎరిగినప్పుడు ఆ ఎరుకంటే ఏమిటో ఎరుగు చేశారు. అంటే ఇప్పుడు అందరికీ ఎరుకంటే ఏమిటో అంటే కనపడేది ఎరుకన్నంత మాత్రాన కనపడేది ఎరుక కాదు, అంటే ఈ ఈ వస్తువు ఈ కనపడేదంతా దేనికి కనపడుతుందో అది ఎరుక. అందుకు దాన్ని పరిశోధన చేయవలసి వచ్చింది. అందుకే కృష్ణ ప్రభు కూడా అంటే ఎరుకనగా ఎరిగేటిది అన్నాడు. ఎరిగేటిది అంటే ఈ సమస్తము ఎరిగేటిదని కాదు అక్కడ, మరుపనగా ఎరుక తనను మరసూట అన్నాడు. అంటే ఎరుక తనను మరసూట అని తన స్వరూపాన్ని వదిలిపెట్టుకుని ఈ జగత్తు మీదకి వచ్చేస్తుంది, తన స్వస్వరూపాన్ని విడిచిపెట్టుకుని జగత్తు మీదకి వచ్చేసి జగత్తే నేను అంటే అనాత్మ భావం అవుతుంది. అయ్యో నేను అనాత్మ అయిపోయాను అనుకుంటే మళ్ళీ ఆత్మభావం అవుతుంది. అంటే ఎరుకకి ఎరుకవ్వే మరుపవ్వే విధానం ఉంది. ఇదంతా ఎరుకవ్వాలి, ఎరుగ తనకి ఎది తనకి ఎరగబడాలి అని అంటే గురువు ఇచ్చినటువంటి సూచనలో పాటు పడితేనే ఎరుగబడుతుంది. అందుకే దీన్ని ఏమన్నారు, ఎరుగలేదని ముందు ఎరుగ చెప్పితని అంటే ఇది నీకు తెలియదని నేను ముందు నీకు సూచన ఇచ్చాను, అలా సూచన ఇచ్చిన ప్రకారంగా ఎరుకంటే ఏమిటో నీకు ఎరగబడినప్పుడు ఆ ఎరుగకుంటే చాలా మరుపగు సుమ్మి, ఆ ఎరుకని ఎరుకగా గుర్తించకపోతే మళ్ళీ మరిపోగొస్తుంది అన్నారు. ఆ ఎరుక మరుపులు అయ్యేటువంటిది ఏంటో ఎరుకకి ఎరుక అయినప్పుడు ఆ ఎరిగి ఎరగనటువంటి ఎరుక పోవాలన్నారు. తర్వాత ఏదైతే ఎరుక మరుపులుగా ప్రకృతి పురుషులుగా దేహి దేహములుగా ఆత్మ అనాత్మలుగా తిరుగుతుందో ఆ తిరుగుతున్నటువంటి నీకు అనుభవానికి వచ్చినప్పుడు అంటే ఎరుక ఎరుక మరుపులుగా తిరుగుతుందని, ఆత్మ అనాత్మలు అవుతుందని, ప్రకృతి పురుషులు అవుతుందని, దేహ దేహములు అవుతుందని, నేను మేలు అవుతుందని, శివజీవులు అవుతుందని, ఈ విషయంగా ఎరుకకి ఎరుకైనప్పుడు ఆ ఎరిగినటువంటి ఎరుక అది అది పోవాలన్నారు. ఎరుక ఎరిగి ఎరుగక ఆ ఎరుక పోవలయు. ఎరుగు ఎరుకను తెలిపేదా, ఎరిగిన దాన్ని ఎరుక లోపల కలిపేదా అన్నారు. అంటే ఎరిగిన ఎరిగిన ఎరుకలో కలపడం ఏంటి అని అంటే గురువు ఇచ్చినటువంటి సూచన ఏదైతే ఉందో ఎరుక మరుపులుగా తిరిగేటువంటి దాన్ని అక్కడ అఖండ రూపముగా అంటే అఖండ ఆకారముగా చేస్తాను అన్నారు. అంటే అక్కడ సూచన ప్రకారంగా సూచనలో ఆ ఎరుక అప్పుడు చూడండి, ప్రకృతి మించి ఎరుక తన అంతరంలోకి వెళ్ళాలని అంటే ఉత్తినే వెళ్ళిపోదు, కళ్ళు మూసుకుంటే వెళ్ళిపోదు. గురువు ఇచ్చినటువంటి సూచనలో వెళ్తేనే ఇప్పుడు మనకి నిద్రలోనూ వెళ్తుంది ఎరుక. అది ఎలాగెళ్తుంది? తన ఎరగకుండా వెళ్తుంది. ఇక్కడ గురువిచ్చిన సూచనలు అయితే గురు సూచన ద్వారా దీపం పట్టుకుని ఎలాగైతే మూలనున్న ధనం తీసుకుంటామో అలాగే గురువు ఇచ్చినటువంటి ఎరుకతో తన ఒక స్వస్థాన స్వరూప స్వభావ స్వలక్షణం వరకు గురువు ఎరిగించినప్పుడు అది ఎరుగుతూ వెళ్ళి దాని ఒక విషయం కూలం కోసంగా దానికి ఎరిగిన తర్వాత అది మళ్ళీ లేని ఎరుకగా చేసి లేకుండా చేస్తాడు గురుదేవుడు. అంటే ఇదంతా ఎరుక రావడం అంటే అది మరి అవ్యక్తంగా వచ్చింది, కానీ మళ్ళీ పోవడానికి కూడా అది ఎలా వచ్చిందో అలా తీసుకువెళితేనే మళ్ళీ అది వచ్చిన స్థానంలో అది లేనిదయ్యి లేనిదయ్యి ఉండడానికి అవకాశం ఉంటుంది. కానీ అంటే ఇది కేవలం గురువు చెప్పినటువంటి సూచనలో పరిశోధన చేసుకున్నటువంటి వారికే ఎరుక ఒక విషయం ఎరుగుపడుతు ఎరగబడుతుంది. కానీ అంజన ఎరుక పరిపూర్ణం అన్నంత మాత్రాన అంటే ఎరుక అంటే ఏమిటో తెలియదు, పరిపూర్ణం అంటే ఏమిటో తెలియదు. ఎందుకంటే పరిపూర్ణంలో ఎరుక ఉందన్నప్పుడు పరిపూర్ణములో ఉందో ఎరుక, పరిపూర్ణములో ఎలా ఉందో తనకు తెలియాలి కదా. పరిపూర్ణం అంటే ఆయన అన్నాడు పరిపూర్ణం ఒకటి, లేని ఎరుక అనేది ఒకటి ఉండు, పరిపూర్ణం ఎరుకల ఎరిగి ఎరుకను మాను అన్నాడు. అంటే పరిపూర్ణం ఒకటి ఉంది, ఎరుక ఉంది. పరిపూర్ణం అంటే ఏమిటో ఎరుక అంటే ఏమిటో ఎరుక చేత తెలుసుకుని ఆ తెలుసుకున్నటువంటి ఎరుకైతే ఏదైతే ఉందో ఆ ఎరుక చేతనే మాని చెప్పి, అంటే అక్కడ ఏంటంటే గురువు ఇచ్చినటువంటి సూచనలోనే దీన్ని లేకుండా చేసుకోవాలి తప్ప అంటే ఎరుక పరిపూర్ణం అనుకున్నంత మాత్రాన ఇది పోయేది కాదు అని. మరి ఎందుకంటే దీన్ని గురుప్రోక్తంగా విచారణ చేసుకున్న వాళ్ళందరూ కూడా గనులు. అంటే ఎందుకు జనన మరణ చక్రాన్ని దాటనాకు వచ్చాం గనక ఇది సామాన్యం అంటే తెలిసిన వారికి తేలికే, తెలియని వారికి మిన్ను కంటే బరువు అన్నారు. అంటే ఎరుక కోసం ఇరవై పద్యాలు చెప్పారు కృష్ణప్రభు. దాని పుట్టిక అది ఎక్కడి నుంచి ఆపాదిస్తుందో పది పంతొమ్మిది పద్యాలు చెప్పారు. అది ఎలా లేదో ఇరవై రెండు పద్యాల్లో చెప్పారు. అంటే ఆయన అంత కూలం కోసంగా చెప్పారంటే దీంట్లో ఒక విశేషం ఏదో ఉందని. ఎరుకకి ఎరుకవుతేనే దాని ఒక విషయం దానికి బోధపడుతుంది, కానీ లేకపోతే తేలిగ్గా అనుకున్నంత మాత్రాన్ని బోధపడదు. ఇది చక్కగా ఈ విధంగా విచారణ చేసుకుని అందరం తరించామని చెప్పేసి ఈ మాట ఒక మాట అనుకోవాల్సి వచ్చింది. జయ సద్గురు మహారాజునకు.